ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ మెటావేల్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. సక్సెస్ కావడానికి ఇదే సరి అయిన వేదిక. ఏడాదిలోనే కోటీశ్వరులు కావడానికి రిస్క్, టెన్షన్, బాసు లేని ప్రాజెక్ట్ ఇది. ఆర్థిక స్వేచ్ఛ పొందేందుకు సువర్ణ అవకాశం ఇది. ఒక్కసారి entry, life long income project ఇది. అందుకే మీకు ఆహ్వానం పలుకుతున్నాము. ఏడాదిలోనే కోటీశ్వరులు కావడానికి మెటావైల్ అనేది ఒక అద్భుత ప్రాజెక్ట్. ఇందులో no boss, be your own boss. టెలిగ్రామ్లో దీనికోసం మీటింగ్స్ ప్రారంభమవుతున్నాయి. మీరు కూడా రావచ్చు. అందుకే మీకు ఇది స్వాగతం. మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి నెరవేరడానికి అద్భుతమైన ప్లాట్ఫారం. మీ dreams luxury car, luxury house, unlimited currency, ఇవన్నీ కూడా మీరు పొందాలి అనుకుంటే మెటావేల్ ప్రాజెక్ట్లోకి మీరు అడుగు పెట్టాల్సిందే. మెటావేల్ ప్రాజెక్టుకు సంబంధించి అన్ని వివరాలు మీకు టెలిగ్రామ్ మీటింగ్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అతి తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మీరు ఎంట్రీ అయి ఏడాదిలోనే కోటీశ్వరులు కావచ్చు. సో ఆలస్యం చేయకుండా మా ఈ స్వాగతానికి మీరు తప్పక హాజరై ఈ మెటావేల్ మీటింగ్లో మెటావేల్ ప్రాజెక్ట్ అంటే ఏమిటి, చేరితే ఏమిటి లాభం, ఎలా చేరాలి, ఏం చేయాలి అనే మొదలగు విషయాలను తెలుసుకునేందుకు మీకు స్వాగతిస్తున్నాం. ఈ వీడియో మీకు ఎవరైతే పంపించారో వారికి మీరు ఓకే మెసేజ్ పెడితే మిమ్మల్ని ఆ టెలిగ్రామ్ లింక్ పంపించి మీ మీటింగ్కు మీరు వచ్చి వినే అవకాశం అనేది కలుగుతుంది. సో ఆలస్యం చేయొద్దు. ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది, ఎవరు కూడా మిస్ కావద్దు. ప్లాన్ వినొచ్చు, డౌట్స్ ఉంటే అడగవచ్చు. బాగుంది అని అనిపిస్తేనే ఐడి తీసుకుని ఈ మెటావేల్ ప్రాజెక్ట్లో జర్నీ చేస్తూ వన్ ఇయర్లోనే మీరు వన్ సిఆర్ కరోడ్పతి కానున్నారు. ఆలస్యం చేయకుండా ఈ వీడియో చూసిన వెంటనే మీకు పంపించిన వారికి ఓకే మెసేజ్ పెట్టాలని కోరుతూ మిమ్మల్ని స్వాగతిస్తున్నాం. ఇట్లు line METAWHALE team. Thank you.